హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు అలాగనే 60 ఏళ్ళు పైబడిన వారికి AP ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వృద్ధులకు ఏపీఎస్ఆర్టీసీ బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఆర్టీసీ బస్సుల్లో టికెట్లపై 25% రాయితీ ఇస్తున్నట్లు ప్రకటించింది. ఇక ఏపీఎస్ఆర్టీసీకి చెందిన అన్ని రకాల బస్ సర్వీసుల్లోనూ ఈ సౌకర్యం కల్పిస్తుంది. అయితే వృద్ధుల ప్రయాణానికి రాయితీ టికెట్ల జారీపై బస్సు కండక్టర్లలో అక్కడక్కడ సందేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వృద్ధులకు టికెట్లలో 25% రాయితీపై పాటించాల్సిన నిబంధనలపై ఏపీఎస్ఆర్టీసీ మరొకసారి కీలక మార్గదర్శకాలు జారీ చేసింది. ఆర్టీసీ ఆపరేషన్స్ ఈడీ అప్పలరాజు ఈ మేరకు అన్ని జిల్లాల డిపిటిఓ ఈడీలకు ఆదేశాలు జారీ చేశారు. ఇక బస్సుల్లో 60 ఏళ్ళు దాటిన వారికి టికెట్ ధరలో 25% రాయితీని ఆర్టీసీని ఎప్పటి నుంచో అమలు చేస్తుంది. అయితే కరోనా కారణంగా ఈ విధానానికి బ్రేక్ పడింది. తాజాగా ఈ విధానాన్ని మళ్లీ అమల్లోకి తెస్తూ ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే టికెట్ల జారీ చేసే సమయంలో ప్రయాణికులకు, ఆర్టీసీ సిబ్బందికి ఓ విషయంలో వాగ్వాదాలు జరుగుతున్నాయి. వయసు నిర్ధారణ కోసం ప్రయాణికులు ప్రభుత్వం చెప్పిన 6 కార్డులలో కండక్టర్కు ఏ కార్డు చూపించినా సరిపోతుంది. వయసు నిర్ధారణ కోసం 60 ఏళ్ళు దాటిన వృద్ధులు Aadhaar card, senior citizen ID card, voter ID card, PAN card, passport, ration కార్డులో ఏ ఒక్కటి చూపించినా సరిపోతుందని ఏపీఎస్ఆర్టీసీ ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. అయితే కొన్ని చోట్ల టికెట్లు జారీ చేసే సమయంలో కండక్టర్లు ప్రయాణికులను ఒరిజినల్ కార్డులను అడుగుతున్నట్లు తెలిపింది. ఈ విషయమై కొన్ని చోట్ల వాగ్వాదం కూడా జరిగినట్లు సమాచారం. ఇక ఈ విషయం కాస్త ఆర్టీసీ యాజమాన్యం దృష్టికి చేరడంతో వృద్ధులకు టికెట్ల రాయితీపై నిబంధనలను వివరిస్తూ ఏపీఎస్ఆర్టీసీ మరొకసారి మార్గదర్శకాలు జారీ చేసింది. 6 గుర్తింపు కార్డులలో ఏది ఉన్నా సరిపోతుందని చెప్పిన ఆర్టీసీ ఒరిజినల్ పత్రాలు లేదా కార్డులు లేకుంటే సెల్ ఫోన్లో చూపించే డిజిటల్ కార్డులైనా సరిపోతుందని స్పష్టం చేసింది. ఒరిజినల్ గుర్తింపు కార్డు అందుబాటులో లేకపోతే సెల్ ఫోన్లో డిజిటల్ గుర్తింపు కార్డులను చూపించినా కానీ రాయితీ టికెట్ ఇవ్వాలని ఏపీఎస్ఆర్టీసీ సిబ్బందికి స్పష్టం చేసింది.